హాయ్ చిల్డ్రన్, ఈరోజు 7వ తరగతి తృతీయ భాష తెలుగు నా గురించి అనే పాఠాన్ని తెలుసుకుందాం.
ఈ పాఠాన్ని రచించినది సుద్దాల హనుమంతరావు గారు. నా గురించి పాఠం యొక్క ఉద్దేశం తెలుసుకుందాం. సమాజ హితం కోసం తమ జీవితాన్ని ధారపోసిన వారిలో సుద్దాల హనుమంతరావు గారు ఒకరు. జీవిత ఘట్టాలను పరిచయం చేయడం ద్వారా విద్యార్థుల్లో స్ఫూర్తి కలిగించటము, ఆత్మకథను పరిచయం చేయడం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ పాఠ్యభాగ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పాఠం ఆత్మకథ ప్రక్రియకు చెందినది. ఆత్మకథ అంటే తన కథను తానే రాసుకోవడము. ఒక వ్యక్తి తన జీవితం గురించి తానే చెప్పుకుంటే అది ఆత్మకథ అవుతుంది. ప్రస్తుత పాఠ్యభాగం సుద్దాల హనుమంతు శత జయంతి సందర్భంగా ప్రకటించిన పల్లెటూరి పిల్లగాడ అనే సంచిక నుండి తీసుకోబడినది. నా గురించి రచించిన రచయిత గురించి తెలుసుకుందాం. సుద్దాల హనుమంతు యాదాద్రి భువనగిరి జిల్లా పాలడుగు గ్రామంలో జన్మించారు. వ్యవసాయ శాఖలో గుమస్తాగా పనిచేశారు. నాటి రాజకీయ కారణాల వల్ల ఉద్యోగానికి రాజీనామా చేశారు. కళాకారుడైన ఇతడు పల్లె సుద్దులు, పిట్టల దొర, యక్షగానం గేయాలెన్నిటినో రాశారు, ప్రదర్శించారు, ప్రజలను చైతన్యపరిచారు. వీరు 1910వ సంవత్సరంలో జన్మించి 1982వ సంవత్సరంలో మరణించడం జరిగినది.
మనం ఈ పాఠంలో సుద్దాల హనుమంతరావు గారి గురించి, వారు దేశానికి చేసిన గొప్ప మేలు గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. వారు ప్రజల కొరకు పాటల రూపంలో ఎలా కష్టపడ్డారో తెలుసుకుందాం. నినాదం ఉద్వేగమైతే పాట పోరాట రూపం. చెప్పాలనుకున్న విషయాన్ని సూటిగా ప్రజల గుండెల్లోకి తీసుకొని వెళ్ళేదే పాట. అందుకే తెలంగాణ ఉద్యమంలో పోరుపాట రూపంలో కెరటంలా ఎగిసిపడుతుంది. నాటి సాయుధ పోరాటం నుంచి నేటి మలిదశ ఉద్యమంలోనూ పాట ప్రతిధ్వనిస్తుంది. అయితే ఆ పాటల ప్రవాహంలోనికి బలాన్ని, బలగాన్ని సమకూర్చిన వాగ్గేయకారుడు సుద్దాల హనుమంతు. వీరు అణిచివేతను మౌనంగా భరిస్తున్న పీడిత వర్గాన్ని పోరాటం వైపు నడిపించే పాటల సేనాని హనుమంతు. కలాన్ని గళాన్ని మమేకం చేసి గడప గడపను పలకరించి గుండె గుండెను తట్టి లేపిన సుద్దాల హనుమంతు బూజుపట్టిన నిజాం నిరంకుశ పాలకుల కోట గోడలను కూల్చివేసిన
జనగీతం అయినాడు. సుద్దాల హనుమంతు కలం నుంచి జాలువారిన పాటలు తెలంగాణ గాలిలో ఇంకా ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. తెలంగాణ జాతి మొత్తాన్ని తన కవితలతో మేలుకొలిపిన మహాకవి. సుద్దాల కవితలో ఆవేశం ఉంటుంది. ఆ అర్థాలు ఆలోచనకు కారణమవుతాయి. ఆ భావాల్లో సామాజిక స్పృహ ఉంటుంది. అంతేకాదు, సుద్దాల గారు ఊరి పేరు ఇంటి పేరుగా అయ్యింది. వారి ఊరి పేరే సుద్దాల, అదే వారి ఇంటి పేరుగా అయ్యింది. వీరు వెట్టి చాకిరిలో నలిగిపోతున్న బాల్యం ఎదిరించాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ చదువుకొని ఉండాలని భావించేవారు. బతికి ఉన్నంతకాలం ప్రజల బాణిలో పాఠాలు అందించి పోరాటాలకే తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప మహానుభావుడు హనుమంతు గారు. సుద్దాల హనుమంతరావు గారు తన యొక్క జీవిత చరిత్ర గురించి ఈ పాఠంలో చెప్తున్నారు, తెలుసుకుందాం. మాది నల్గొండ జిల్లాలోని పాలడుగు అనే గ్రామము. మా తాతలు తండ్రులు జన్మించిన గ్రామం ఇడుకుడు. మా తాత పేరు కృష్ణహరి, మా నానమ్మ వెంకటరామమ్మ. వీళ్లకు చాలా కాలం సంతానం కలగలేదట. మా తాతగారు కళాకారులు, హరికథలు చెప్పేవారట. ఈ దంపతులు సంతానం కోసం 4 సార్లు తిరుపతికి నడిచి వెళ్ళొచ్చారట. నాలుగోసారి బద్రీనారాయణ క్షేత్రంలో దైవం కలలో వచ్చి 6 కొడుకులు ఒక కూతురు కలుగుతారని చెప్పారట. సరే, అదే ప్రకారం సంతానం కలిగిందంట. వైజ్ఞానికంగా గ్రహాలను అధిగమించే మీ తరం వాళ్ళు ఈ దేవుడు కళలు ఫలాలు నమ్ముతారో లేదో కానీ జరిగింది మాత్రం అది మా నాన్నగారి ద్వారా విన్నాను. ఇక మా నాన్న 5వ వారు. మా నాన్న పేరు బుచ్చిరాములు. మా నాన్న 70 గ్రామాలు తిరిగి వైద్యం చేసేవారు. భస్మాలు మందులు సొంతంగా తయారు చేసేవారు. ఇది మా నాన్నగారి యొక్క జీవిత కథ. ఇక నా చదువు విషయానికి వస్తే ఆ రోజుల్లో ప్రైవేటు బడి పంతుల శిక్షలు భయంకరంగా ఉండేవి. దానితో చదువు అంటేనే విపరీతమైన భయం అనిపించేది నాకు. ఇక నా మనస్సు ఆటలు, పాటలు, ఈత, గుర్రపు స్వారీ వగైరాలతో కాలం గడిపేది. గుర్రపు స్వారీలోనూ ఈతల్లోనూ నేను 2 సార్లు ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించుకున్నాను. మా అమ్మకు గారబాల చిన్న కొడుకును కావడం వల్ల నన్ను బలవంతంగా బడికి పంపేవారు కాదు. ఆనాడు దొరలు, పట్వారి మొదలగు భూస్వాములు ఏలుబడిలో ఉండేవి ఆనాటి రోజులు. ఆ తర్వాత కొన్నాళ్లకు మా ఊరికి శ్రీ లక్ష్మీనారాయణ అనే ప్రభుత్వ ఉపాధ్యాయుడు వచ్చాడు. ఆయన చాలా మంచివాడు, దేశభక్తుడు కూడా, స్వతంత్ర పిపాసి. విజ్ఞాని అయిన ఆయన బోధనకు ఆకర్షింపబడి తిరిగి బడికి వెళ్ళాను. ఉపాధ్యాయుణ్ణి అప్పుడు ఉస్తాదు అనేవాళ్ళు. మా ఉస్తాదు చదువుతో పాటు నాగరికత, నడవడి, మంచి మర్యాద, నియమాలు, నీతి, నిజాయితీ నేర్పించేవారు. అంతేకాదు, నాలో బీజప్రాయంలో ఉన్న నైజాం ప్రభుత్వం పరిపాలన వ్యతిరేకతను, కసిని ఆయన మరింత పెంచి పెద్ద చేశారు. మానవతావాది అయిన ఈ గురువు పాఠశాలలో అన్ని విషయాల్లో ముందుగా ఉన్న నా పట్ల చాలా ప్రేమగా ఉండేవారు. వీరి బోధనలోనే నేను 2వ తరగతి సగం వరకు చదివాను. ఆ తర్వాత వారు వెళ్ళిపోయి మరో టీచర్ వచ్చారు. తిరిగి శిక్షణ మొదలయ్యాయి. ఇంకేముంది, పాఠశాలకు శాశ్వతంగా గుడ్ బై చెప్పాను అని సుద్దాల హనుమంతరావు గారు చెప్పారు.
అంజయ్య గారు పూజలు, తపస్సులు, భజనలు నేర్పించేవారు. ఆయన మాకు ఆధ్యాత్మిక గురువు. నేను ఆయనకు ప్రియ శిష్యుణ్ణి. ఒక డ్రామాలో నేను ఆడ మగ పాత్రలు అన్నీ సమర్థవంతంగా పోషించే క్యారెక్టరు యాక్టర్గా ఉండేవాడిని. క్యారెక్టర్ అంటే పాత్రలు, యాక్టర్ అంటే నటుడుగా ఉండేవాడు అని చెప్తున్నారు. నా వయసు అప్పుడు 14 ఏళ్ళు, అంటే 14 ఇయర్స్ ఉండేవి సుద్దాల హనుమంతరావు గారికి. నేను లేకుంటే డ్రామానే లేదనేవాళ్ళు. కోకిల గొంతు అని ప్రేక్షకులు అభినందించేవారు నన్ను. అలా అనేక ఊళ్ళు తిరిగాను. తర్వాత కొన్నాళ్లకు ఇల్లు చేరుకున్నాను.
హనుమంతు గారు తన జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి వివరించారు. చూద్దామా? మా ఊరిలో నేను చూసిన ఒక సంఘటన నాలో చెరగని ముద్ర వేసింది. ఒక మలుపు తిప్పింది నా జీవితాన్ని. అప్పుడు వెట్టి చాకిరీ విపరీతంగా సాగుతుండేది. వెట్టి చాకిరీ అంటే జీతం లేకుండా పనిచేయడాన్ని వెట్టి చాకిరీ అంటారు. మా ఊళ్ళో ఆ రోజు వెట్టివాడైన ముక్కని పాపయ్యకు విపరీతమైన జ్వరము, ఎన్నడూ కడుపు నిండా తినని జీవితాలు వారివి. పైగా జ్వరం 10 రోజులుగా ఉన్నది. కఠిన ఉపవాసం. ఆ స్థితిలో అతన్ని వెట్టి పనికి నడి ఎండలో రమ్మని ఆ ఉద్యోగి ఆజ్ఞను జారీ చేశాడు. అయితే పాపయ్య పాపము గజగజ వణుకుతూ, అయ్యా దొర, కాళ్ళు మొక్కుతా, బాంచన్ మొయ్యలేను, నేను చాలా నీరసంగా ఉన్నాను అని ఏకధాటిగా ఏడుస్తూ శక్తి లేక కాళ్ళ మీద పడిపోయాడు. అయినా ఆ రాక్షస మనస్తత్వం గల ఉద్యోగి దయచూపలేదు పాపయ్య మీద. పైగా బూటుకాలితో తన్ని విపరీతంగా కొట్టి వెట్టి పనికి గుంజుకుపోయాడు.
1944లో 11వ ఆంధ్ర మహాసభలో అధ్యక్షులైన కామ్రేడ్ శ్రీ రావి నారాయణరెడ్డి గారి మహోద్రేకమైన ఉపన్యాసం నన్ను కమ్యూనిస్టుగా మార్చివేసింది అని ఇక్కడ
సుద్దాల హనుమంతరావు గారు చెప్పడం జరిగింది. నాకు జానకమ్మతో వివాహం జరిగింది. నా అనేక అనేక కష్టాల్లోనూ, తెలంగాణ సాయుధ పోరాటంలోనూ కమ్యూనిస్టు పార్టీ సభ్యురాలుగా, నా అర్ధాంగిగా పాల్గొని ఎన్నో బాధలు అనుభవించింది. అర్ధాంగి అంటే భార్య అని అర్థం. అంతేకాదు, పార్టీ నాకు కళారంగం అప్పగించింది. జానపద కళారూపాలైన బుర్రకథ, బుడబుక్కల, గొల్లసుద్దులు, పిట్టల దొర మొదలగు ప్రక్రియలతో పోరాటాలకు ఆయుత్తపరిచే సాహిత్యాన్ని రాశాను. నేను ఛందస్సు నేర్చుకోలేదు. వ్యాకరణం నిఘంటువులతో కుస్తీ పడితే వచ్చేది కాదు నా కవిత్వం అని ఇక్కడ హనుమంతరావు గారు చెప్పడం జరిగింది. ఒక దౌర్జన్యం చూసిన ఆవేశంలో మండిన మనస్సు అందించిన వేగాత్మకమైన ఆవేశపు లయలో వెలుగులోకి వచ్చేవి నా గేయాలు అని ఇక్కడ చెప్పారు. 1947 అంటే 1947లో మొదటి దశలో అనుకుంటాను, ఏ రాత్రి ఏమి కరిచిందో నాకు నా శరీరంపై మచ్చలు కలిగి తీవ్రమైన అనారోగ్యం ఎదురైంది. అది తెలిసిన పార్టీ నన్ను అజ్ఞాతవాసానికి వెళ్ళమని ఆదేశించింది. అజ్ఞాతవాసం అంటే కనపడకుండా వెళ్ళిపోవడం. అప్పుడు కనిపిస్తే కాల్చివేసే వారెంటు నా మీద ఉంది. ఒకరోజు శ్రీమతి జానకమ్మతో పాటు నేను మారువేషంలో బొంబాయి చేరుకున్నాం. ఆ తర్వాత అనేక మంది ప్రాణత్యాగాలతో నైజాం పాలన అంతమైంది. నేను తిరిగి సుద్దాల చేరుకున్నాను. ఇక్కడ ఒక విషయం మీకు వివరించాల్సి ఉంటుంది. చూడండమ్మా, సుద్దాలకు అంటే గ్రామం పేరు. ఇప్పుడు వైద్య వృత్తి ఎన్నుకున్నాను. RMP పరీక్షలో ఉత్తీర్ణత పొంది ఈ ప్రాంతంలో తొలిసారిగా RMP వైద్యుడిగా నా జీవితాన్ని ఆరంభించాను అని సుద్దాల హనుమంతు గారు చెప్పడం జరిగింది. సుద్దాల హనుమంతరావు గారిని ప్రభావితం చేసిన వారెవరో మనం ఇప్పుడు చూద్దాం. హనుమంతరావు గారు ఆ రోజుల్లో పాలబుగ్గల జీతగాడిని మా ఊరు ప్రక్కనే వేరే ఊరికి వెళ్ళి వస్తూ చూసి నిలువున కరిగిపోయి పల్లెటూరి పిల్లగాడ అన్న పాటను రాశారు. ఆ పాట ప్రజల నాలుకల మీద సజీవంగా నిలిచిపోవడం వల్ల యువ దర్శకులు, కళావేత్త బి నరసింగారావు గారు మా భూమి అనే సినిమాలో టైటిల్ సాంగుగా తీసుకున్నారు అని చెబుతున్నారు. అంతేకాదు, నా జీవితంలో ఒక మరపురాని సంఘటనకు కోరుట్ల శ్రీ గాదె శంకరయ్య గారికి, శ్రీ అందే వెంకటరాజం గారికి, చిరంజీవి పోతనేని గంగారాంకు నేనెప్పటికీ కృతజ్ఞుడినై ఉంటాను అని హనుమంతరావు గారు చెప్పడం జరిగింది. అంతేకాదు, 31/12/1981 నాడు మోహన్ రావుపేట కోరుట్లలో శ్రీమాన్ వానమామలై వరదాచార్యులు మహాకవి వాచస్పతి గారితో సమానంగా ఘన సన్మానం చేయించిన సంఘటన నా జీవితంలో ఒక తీయని అనుభవంగా మిగిలిపోయింది అని సుద్దాల హనుమంతరావు గారు వివరించటం జరిగింది ఈ పాఠంలో.
మనము ఈ పాఠంలోని కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. చూడండమ్మా, ఆత్మకథ తన గురించి తానే చెప్పుకోవడం, సంగతులు అంటే విషయాలు, దర్వాజా గుమ్మం, బీజం విత్తనం, గుమస్తా క్రింది ఉద్యోగి, బాల్యం చిన్నతనం, క్యారెక్టర్ పాత్ర, యాక్టర్ నటుడు, డ్రామా నాటకం, వెట్టివాడు జీతం లేని పనివాడు, ద్వేషం పగ, అర్ధాంగి భార్య, అజ్ఞాతవాసం కనపడకుండా నివసించటం, దృశ్యం చూడదగింది, పిపాస దాహం దప్పిక, నిఘంటువు పదకోశం, ఆరంభం ప్రారంభం, మరపురాని మర్చిపోలేని, ఆవేశం కోపం, సజీవంగా జీవించి ఉండడం, శాశ్వతం ఎల్లప్పుడూ చిరకాలం.
ఇప్పుడు ఈ పాఠంలోని అర్థాలన్నీ తెలిసాయి కదమ్మా, నేర్చుకోండి.
ధన్యవాదములు.